నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ మాజీ సమన్వయకర్త వీరాంజనేయులు గారు బాబు సూరిటీ భవిష్యత్ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం సింగనమండ మండలంలో నిర్వహించడం జరిగింది. బాబు వీరాంజనేయులు గారు, మీరు మాజీ సమన్వయకర్త, మీరు ఎక్కడుంటారో ఎక్కడుంటారో మీ గ్రామంలో ఉంటారో వేరే ఊర్లో ఉంటారో మీరు రెండు మూడు నెలలు కానీ కనపడడు. కానీ బాబు సూరిటీ భవిష్యత్ మోసం గ్యారంటీ అని కారు రీకా రీకాలింగ్ కార్యక్రమం చేపట్టారు. నైనా శ్రీశైలం డ్యాము చంద్రబాబు వస్తే వాన రాలేదు, ఎక్కడ కురుస్తుందో పంటలు పండలేదు అంటున్నావు. శ్రీశైలం డ్యాము పెన్న పెన్నా నది డ్యాము పొంగి పొర్లు గేట్లు ఎత్తి పుష్కలంగా నదులు పారుతున్నాయి. ఎక్కడో ఒక మూల వాన రాకపోతే దీనికి చంద్రబాబు నాయుడు కారణమా? నేనా చంద్రబాబు నాయుడు చంద్ర చంద్రబాబు నాయుడు తల్లికి వందనం కింద మేము తల్లికి వందనం కింద ఎంత కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఇవ్వడం జరిగింది. అది ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఆఖరికి నలుగురు ఐదు మంది కూడా చంద్రబాబు నాయుడు తల్లికి వందనం తల్లుల ఖాతాల్లోకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్యాసు ఉచిత గ్యాసు హామీ ఇచ్చారు. ఆ ఉచిత గ్యాసు మేరకు చంద్రబాబు నాయుడు ఉచిత గ్యాసు అమలు చేశారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం నిన్న నిన్నటి రోజున అందరూ రైతుల అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. నైనా తన రామాంజనేయులు వీరాంజనేయులు గారు రేపు ఉచిత బస్సు మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమం ఆగస్టు పదహైదవ తేదీన ప్రారంభిస్తున్నాము. నైనా మీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా కూడా ఉంటే రామాంజనేయులు వీరాంజనేయులు గారు మీ ఇంట్లో వాళ్ళు ఉన్న ఎవరైనా ఉంటే కూడా ఉచిత బస్సులో ప్రయాణం చేయమను. నైనా నీ ఇంట్లోనే నీ తల్లికో లేదా అమ్మకో పింఛన కార్యక్రమం కూడా మేము ఇస్తున్నాము. అదేవిధంగా మీ ఇంట్లో రైతుగా నువ్వు కానీ మీ నాయన కానీ ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పడింటుంది, ఒకసారి పరిశీలన చేసుకోండి. అదేవిధంగా ఏమి చంద్రబాబు నాయుడు అనేక చెప్పిన కార్యక్రమాలు చెప్పకుండా కార్యక్రమాలు కూడా ఈ కూటమి ప్రభుత్వము అమలు చేస్తూ ఉంది. కాబట్టి మీ వైసీపీ గవర్నమెంట్లో కుట్రలు కుతంత్రాలు ఏం హత్యలు మానభంగాలు ఎస్సీలపైన దాడులు దౌర్జన్యాలు చేస్తూ డోలు డోలు అనంతబాబు అనే వ్యక్తిని డోర్ డెలివరీ వ్యక్తి మీ పార్టీ. కాబట్టి తెలుగుదేశం పైన నింద ఆరోపణలు చేయడం మానుకో. ఏమి మా ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అంచెలంచెలా ఎదుర్కొంటూ పేద బడుగు బడుగు బడిగిన వర్గాలకు అండగా ఉంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. కాబట్టి నైనా వీరాంజనేయులు గారు, నువ్వు తెలుగుదేశం పార్టీ పైన నింద ఆరోపణలు చేయడం మానుకో, ఇది తథ్యం, లేదంటే నీకు హెచ్చరిస్తున్నాం.